Star9 News స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న ప్రభుత్వం మద్యం షాపులను తొలగించి ప్రైవేటు మద్యం షాపులను కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు గాను పలమనేరు ఎక్స్చేంజీ సిఐ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ పలమనేరు మున్సిపాలిటీలో 6 షాపులు, వీకోట మండలంలో 2 షాపులు, బైరెడ్డిపల్లి 2 షాపులు, గంగవరం 2 షాపులు నమోదు చేయడం జరిగింది. ఆసక్తి గలవారు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా భాగ్యలక్ష్మి మీడియా ముఖంగా తెలియజేశారు.
నమస్కారం. నా పేరు జి భాగ్యలక్ష్మి, ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా పలమనేరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్కి ఛార్జ్ తీసుకోవడం జరిగినది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు మద్యం షాపులకు టెండర్లు ఇవ్వడం జరిగినది. అందులో భాగంగా పలమనేరు ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 13 షాపులకు మద్యం షాపులకు అలాట్ జరగడం జరిగినది. పలమనేరు మున్సిపాలిటీలో 6 షాపులు, వీకోట మండలానికి 2 షాపులు, బైరెడ్డిపల్లికి 2 షాపులు, గంగవరం మండలానికి 2 షాపులు నమోదు చేయడం జరిగినది. దీనికి దరఖాస్తుల స్వీకరణ 1వ తేదీ నుంచి ప్రారంభం జరిగినది. ఆసక్తి గలవారు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నమస్కారం.